స్వాగతం. ఇది Faithline Media Works. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాస గాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మీ ముందుకు తెస్తున్నాం. ఈ విజయానికి కారణం యేసు. క్రికెట్ మైదానంలో చిరునవ్వుతో ఆడుతూ విజయానికన్నా విశ్వాసాన్ని ప్రాధాన్యమిచ్చిన యువ క్రీడాకారిణి జెమీమా రోడ్రిగ్స్. ఇదే ఆమె ప్రేరణాత్మక కథ. 2000 సెప్టెంబర్ 5న ముంబైలో జన్మించిన జెమీమా జెసికా రోడ్రిగ్స్ చిన్ననాటి నుంచే ఆటలంటే అమితమైన ఇష్టం. తండ్రి ఐవాన్ రోడ్రిగ్స్ ఒక క్రికెట్ కోచ్. ఆయనే ఆమెకు మొదటి గురువు. జెమీమా క్రికెట్ తో పాటు హాకీ కూడా ఆడేది. కానీ చివరికి ఆమె క్రికెట్ వైపే ఆసక్తి చూపింది. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, ఆయన మీద నమ్మకముంచుము. తన కెరీర్ నిర్ణయాలను దేవుని చేతుల్లో ఉంచడం ఆమె ధోరణి. 13 ఏళ్ల వయస్సులో ముంబై అండర్-19 జట్టులో చోటు సంపాదించింది. 15 ఏళ్లకే సీనియర్ జట్టులో ఆడి 2 డబుల్ సెంచరీలతో అందరినీ ఆశ్చర్యపరిచింది. అదే ఆమె జీవితానికి బలమైన మలుపు. నన్ను బలపరచువాని ద్వారా నేను సమస్తమును చేయగలను. ఈ వాక్యం ఆమె ప్రతి మ్యాచ్ ముందు ధ్యానించే ప్రార్థన. 2018లో దక్షిణాఫ్రికా పర్యటనలో భారత జట్టులో అడుగుపెట్టిన జెమీమా T20, one day రెండు ఫార్మాట్లలోనూ అద్భుత ప్రదర్శనలతో నిలిచింది. యెహోవాపై నమ్మకముంచువారు నూతన బలము పొందుదురు, వారు గరుడముల వలె ఎగురుదురు. పరాజయం తర్వాత కూడా తిరిగి లేవడం జెమీమా యొక్క విశ్వాసం. 2025 మహిళా వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై జెమీమా 127 రన్లు not out super సెంచరీతో భారత్ కు చారిత్రాత్మక విజయం అందించింది. మ్యాచ్ అనంతరం కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె చెప్పిన మాటలు.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through.
ఆమె సాక్ష్యం Bible వాక్యంలా జీవమై నిలిచింది. ధైర్యంగా ఉండుము, భయపడవద్దు, నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు. ఒత్తిడి సమయంలో జెమీమా ఈ వాక్యాన్ని మదిలో ధ్యానిస్తుంది. జెమీమా ఒక గాఢమైన క్రైస్తవురాలు. ఆమె చెబుతుంది, నా బలమంతా యేసుక్రీస్తు నుండే వస్తుంది. ఆయన లేకుంటే నేను ఏమీ కాదు. ప్రతి మ్యాచ్ తర్వాత thank you Jesus అని చెప్పడం ఆమె అలవాటుగా మారింది. ప్రేమయందు భయము లేదు, సంపూర్ణమైన ప్రేమ భయమును వెలివేయును. భయమందు శిక్షయున్నది గనుక భయపడువాడు ప్రేమయందు సంపూర్ణుడు కాడు. దేవుని నిజమైన ప్రేమ మనలో ఉంటే మనకు భయం ఉండదు. ఆయన ప్రేమ మనలో భయాన్ని తొలగిస్తుంది. ఎందుకంటే దేవుడు శిక్షించడానికి కాదు, ప్రేమించడానికి ఉన్నాడు. భయపడే మనిషి దేవుని ప్రేమను పూర్తిగా గ్రహించలేడు. జెమీమా రోడ్రిగ్స్ విశ్వాసం ప్రేమతో ఆడాలి, భయంతో కాదు. యేసు ప్రేమే నా ధైర్యం. 2024లో ప్రపంచ కప్ జట్టులో అవకాశం రాకపోవడంతో ఆమె తీవ్ర మనోవేదనను ఎదుర్కొంది. అప్పుడు ఆమె Bible వాక్యంను పట్టుకుంది. Be still, the Lord will fight for you. ఆమె చెబుతుంది, దేవుడు నా కోసం యుద్ధం చేశాడు. ఈ రోజు ఆ వాక్యం నా జీవితంలో నిజమైంది. ముందుగా దేవుని రాజ్యమును వెదుకుడి, ఈ సమస్తమును మీకు కలుగజేయబడును. జెమీమా తత్వం ముందు దేవుడు, తర్వాత విజయం. ఆమె ఇంటర్వ్యూలో ఈ విజయానికి కారణం యేసు అని చెప్పిన వెంటనే కొంతమంది మతోన్మాదులు, ఆన్లైన్ ట్రోలర్లు, ధార్మిక మతవాదులు ఆమెను విమర్శించడం ప్రారంభించారు. కానీ జెమీమా స్పందన, నా విజయానికి కారణం దేవుడు మాత్రమే, నేను ఆయనకు ధన్యవాదాలు చెప్పడంలో తప్పు ఏమీ లేదు. యెహోవా నా బలం, నా కవచము, నా హృదయము ఆయన మీద నమ్మకముంచెను. అందుకే ప్రతి విజయానికి ఆమె ఆల్ గ్లోరీ టు Jesus అంటుంది. జెమీమా రోడ్రిగ్స్ మనకు నేర్పే పాఠం: విజయం దేవుని కృపతోనే సాధ్యం, విశ్వాసం శక్తివంతమైన ఆయుధం. ఆమె కథ మనకు చెబుతుంది, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా నిలబడండి. జెమీమా లాంటి విశ్వాసంతో జీవించడం నేర్చుకుందాం. ఆ యేసు మార్గంలో నడుద్దాం. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమై నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth.